విధంగా అధ్యక్షులు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ అహ్మద్ గారికి, జిల్లా అధ్యక్షులు నవీన్ నిశ్చలన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, పూల శ్రీనివాస రెడ్డి అన్న గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, మురళీ గారికి, తలుపుల కన్వీనర్ డాక్టర్ ఫయాజ్ గారికి, ఇక్కడ నియోజకవర్గ వ్యాప్తంగా విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు మా జిల్లా అధ్యక్షులు ఏదైతే ఈరోజు కార్యక్రమం పెట్టామో, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 60 రోజులుగా ఏ విధంగా హింసాకాండ, దౌర్జన్యాలు, కేసులు, భయభ్రాంతులకు గురి చేసే విధంగా సంఘటనలు జరిగాయో, ఈ సంఘటనలన్నిటిని కూడా దేశవ్యాప్తంగా తెలియజేసే విధంగా, ముఖ్యంగా ఢిల్లీలో ఉండే పెద్దల కళ్ళు తెరిపించే విధంగా మా యొక్క అధినాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జంతర్ మంతర్లో దీక్ష చేపట్టి, ధర్నా చేపట్టి ఈ రాష్ట్రంలో జరిగిన అరాచకాలు ఏదైతే 45 రోజుల్లో ఏదైతే అరాచకాలు జరిగాయో అవన్నీ కూడా దేశ ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఒక ప్రధానమైన ఉద్దేశంతో జంతర్ మంతర్లో ధర్నా చేపడితే దేశవ్యాప్తంగా ఉండే ప్రధాన పార్టీలు ఏదైతే తృణమూల్ కాంగ్రెస్ దగ్గర నుండి ఏదైతే అన్ని పార్టీలు, సమాజ్వాదీ పార్టీ, ఇలాంటి పెద్ద పెద్ద పార్టీలు అన్నీ కూడా విచ్చేసి ఈ జరిగిన హింస అన్ని చూసిన తర్వాత మీ రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉండాదా, 45 రోజుల్లో ఈ విధంగా దౌర్జన్యాలు జరిగాయా, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, మీకు మేము మద్దతుగా మేము ఉంటామని చెప్పి నిజంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకందరూ కూడా ధైర్యం పోసిన మన దేశ నాయకులకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మన లోకేష్ రెడ్డి అన్న గారు పూర్తిగా క్లుప్తంగా మీకు వివరించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో జరిగిన దాడులు కానీ, నియోజకవర్గంలో జరిగిన ఇబ్బందులు, కేసులు ఇవన్నీ కూడా ఆయన క్లుప్తంగా వివరించడం జరిగింది. కానీ కేసులకు, దాడులకు భయపడి రాజకీయాల్లో ఎవరు భయపడే ప్రసక్తి లేదు. రాజకీయాల్లో సహజం, అధికార పక్షంలో ఉంటాం, ప్రతిపక్షంలో ఉంటాం, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, దాన్ని అన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొంటాం, పార్టీ కోసం పనిచేస్తాం. ఎక్కడ కూడా ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మనకందరు కూడా అండగా మన నియోజకవర్గంలో మేమందరూ కూడా మేమందరూ కూడా మీకు అండగా ఉండాం. మాకందరికి కూడా అండగా మా అధినాయకులు వైఎస్ చూశారు. దాదాపు ఎన్నికలు 40% ఓట్ పోలింగ్ కేవలం ఒకే ఒక పార్టీకి వచ్చింది. అది కేవలం వైఎస్ఆర్సిపి పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీదనే ఈరోజు 40% ఓట్లు కూడా మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా ఎవరు అధైర్యపడాల్సిన అవసరం ఉంది, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అందరికి కూడా అండగా మేము ఉండాం. కాబట్టి ఈరోజు ఏదైతే 45 రోజుల్లో దౌర్జన్యాలకు దిగి గాయపడిన వారికి కూడా మా యొక్క అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 లక్షల రూపాయల నుండి 50,000 వరకు కూడా అందరికి కూడా ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇందులో భాగంగానే కదిరి నియోజకవర్గంలో కూడా దాదాపు మన ఏదైతే మెగా అంజద్ గారు నడి రోడ్డులో ఆయన మీద దాడి చేయడం జరిగింది. ఆయనకు అదేవిధంగా తలపుర మండలం గరికపల్లిలో చెన్నకృష్ణారెడ్డి అన్న మీద కూడా దాడి చేయడం, ఇవన్నీ సంఘటనలు మా నాయకుల దృష్టికి పోయిన తర్వాత వారి కుటుంబానికి కూడా తలా 50,000 రూపాయలు నేను ఇస్తున్నానని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా నవీన్ జిల్లా అధ్యక్షుడు గారి చేతుల మీదుగా ఇవ్వడం, ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఇంకా చాలా మంది సంఘటనలు, ఇంకా జరిగిన సంఘటనలు కూడా, మా నియోజకవర్గంలో జరిగిన సంఘటనలు కూడా అధినాయకుడి పార్టీ దృష్టికి తీసుకెళ్లి వారికి కూడా అన్ని విధాలుగా ఆదుకోవడానికి, వారికి కూడా పార్టీ అండగా ఉండడానికి జిల్లా అధ్యక్షుడు కానీ మనం కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
వాళ్ళు పార్టీకి వచ్చి ముందర నిలబడి కార్యకర్తలకు ఏమన్నా అన్యాయం జరిగినా ముందరికి వచ్చి వాళ్ళు మాట్లాడతారు, అండగా ఉంటారు. మొన్న మేము పోయినాం కొంతమంది, అంతేగాని ఇంకా పూర్తిగా మన వాళ్ళు ఇంకా ధైర్యం రాలేదు. మెయిన్ నాయకులు కొంచెం ఇప్పుడు శ్రీనివాస రెడ్డి అన్నగారు చెప్పినట్లు భరోసా ఇస్తాము అని చెప్పినారు కార్యకర్తలు. చాలా సంతోషము. ఈ విషయం అన్నగారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం కార్యకర్తల తరఫున. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదో మనలో 6 నెలలు చూద్దాం, 3 నెలలు చూద్దాం అని టీడీపీ వాళ్ళు వచ్చినారు అనుకుంటే వాళ్ళు నెల తిరగనే మన మీద దౌర్జన్యాలు అవి ఇవి అన్నీ చాలా చేసేసినారు. ఇప్పటికీ స్టేట్ వైడ్ మన నాయకులు అంతా చెప్పారు, ఢిల్లీకి పోయి గళం ఇచ్చినారు. అదే విధంగా లోకేష్ రెడ్డి గారు చెప్పినట్లు మన కాన్స్టిట్యున్సీ.